Tea లేకుండా భారతీయుల రోజు ప్రారంభం కాదు. కొంతమంది రోజును tea తాగడంతోనే ప్రారంభిస్తారు. మరికొందరు tea తాగకపోతే తలనొప్పి వస్తుంది. ఈ వ్యసనం కారణంగా ఆందోళన కూడా ప్రారంభమవుతుంది. tea ప్రియులు తమకు ఇష్టమైన పానీయం తాగకుండా ఉండలేరు. అయితే ఈ tea మనల్ని క్యాన్సర్ పేషెంట్ గా కూడా మార్చగలదని మీకు తెలుసా? కడుపు లేదా ఇతర సమస్యలను tea ప్రధాన కారణమైనప్పటికీ ఇప్పటికీ కొంతమంది టీకి బానిసలుగా మారి సమయానికి tea తాగితే చాలు అన్నట్లుగా ఎదురు చూస్తారు. tea తయారు చేస్తున్నప్పుడు దీనికి రంగులు వేస్తున్నారు. ఇలా చేయడం వల్ల క్యాన్సర్ వంటి తీవ్రమైన వ్యాధులు వచ్చే ప్రమాదం ఉంది. Food Safety and Standards Authority of India నివేదికలో విషపూరితమైన టీని తయారు చేస్తున్నట్లు కర్ణాటకలో సేకరించిన tea ఆకుల శాంపిల్స్ పరీక్షలో వెల్లడైందని పేర్కొంది. ఇంతకుముందు కర్ణాటకలో పానీపూరి నుంచి నీటి శాంపిల్స్ తీసుకున్నారు. ఈ శాంపిల్స్లలో డెబ్బై ఒక్క నమూనాలలో క్యాన్సర్ కణాలు ఉన్నాయని వెల్లడైంది. ఇదే రాష్ట్రంలో గోబీ మంచూరియన్, కాటన్ మిఠాయి వంటి స్ట్రీట్ ఫుడ్స్లలో కలర్ మిక్సింగ్ కేసుల గురించి ఎఫ్ఎస్ఐ నివేదించింది. ఫుడ్ సేఫ్టీ అధికారులు పానీపూరి దుకాణాలు, బండ్ల నుంచి తేయాకుకు సంబంధించిన నమూనాలు సేకరించారు. ఈ శాంపుల్స్ లో tea విషపూరితమైందని రుజువు అయింది. ఈ రోజు ఈ విషయం ఎలా రుజువు అయిందో తెలుసుకుందాం. ఫుడ్ సేఫ్టీ అధికారులు కర్ణాటకలోని పానీపూరి వంటి స్ట్రీట్ బండ్ల వద్ద లభించే tea ఆకుల శాంపిల్స్ ను సేకరించారు. నివేదికల ప్రకారం tea డస్ట్, పురుగుల మందు, రంగులను కలపడం ద్వారా tea ఆరోగ్యానికి ప్రమాదమని తేలింది. ఉత్తర కర్ణాటక నుంచి దాదాపు యాభై శాంపిల్స్ తీసుకోగా tea ఆకులను తయారు చేసే సమయంలో భారీ మొత్తంగా పురుగుల మందులు వాడుతున్నట్లు తేలిందని చెప్తున్నారు. నివేదికల ప్రకారం క్యాన్సర్ ప్రమాదాన్ని పెంచే రోడమైన్ బి, టెట్రాజైన్ సంకలితాలను ఆహార పదార్థాలను ఆకర్షణీయంగా చేయడానికి మాత్రమే ఉపయోగిస్తున్నారు. ఇది పెను ప్రమాదానికి సంకేతమని హెచ్చరిస్తున్నారు.